హై ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోలో మనకు కనబడుతుంది Honda Unicorn vehicle. Honda Unicorn vehicle అయితే ఏంటంటే మనకి స్టార్టింగ్ ట్రబుల్ అయితే వచ్చింది. నెక్స్ట్ ఏంటంటే జర్కింగ్ కూడా చాలా బేవచ్చంగా అయితే వస్తుంది. రైడ్ ఫీల్ అయితే ఏం లేదు. మనకి shine కానీ యూనికార్న్ కానీ సీబీజెడ్ కానీ హంక్ కానీ ఈ టైప్ ఆఫ్ వెహికల్ జర్కింగ్ కానీ లాగిపెట్టడం కానీ ఇటువంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తే మనకి ఏంటంటే కంప్లైంట్ ఖచ్చితంగా అయితే మనకి కార్బొరేటర్ అయితే కంప్లైంట్. ఇది మనకి కొనాలంటే మనకి షోరూమ్ అయితే ఒక ఆరు వేలు అయితే కాస్ట్ ఉంది. ఇక్కడ మనకి స్పాకో బ్రాండ్ నుంచి అయితే తీసుకున్నాం. ఇది డయాఫ్రమ్ లేని కార్బొరేటర్. మనకి ఆ కంప్లైంట్ అనేది మళ్ళీ రిపీట్ అవ్వదు. ముఖ్యంగా ఏంటంటే మనకి హోండా shine కానీ యూనికార్న్ వెహికల్ అయితే రెండిట్లో అయితే జర్కింగ్ కంప్లైంట్ అయితే వస్తుంది. స్టార్టింగ్ ట్రబుల్ మనకి స్టార్టింగ్ స్టాండింగ్ లో నిలబడడం ఇటువంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. దాని ప్లేస్ లో అయితే దీన్ని ఫిక్స్ చేస్తే మనకి ప్రాబ్లమ్ అనేది సాల్వ్ అయిపోయింది. ఈ ప్యాకింగ్ లో మనకు వచ్చి ఏంటంటే యాక్సెసరీస్ మనకి ఆల్ అన్ని పైపులు అయితే వస్తాయి. నెక్స్ట్ వచ్చేటప్పుడు మనకి ఎక్సలేటర్ కేబుల్ కూడా ఇంక్లూడ్ అయ్యి వస్తుంది. మనకి ఆఫ్టర్ మార్కెట్ లో మనకి అవైలబుల్ గా అయితే ఉంది. మీరు ఏం టెన్షన్ పడక్కర్లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ నచ్చితే షేర్ చేయండి. నేను లాస్ట్ లో నేను స్టార్ట్ చేసి చూపిస్తాను ఎటు ఏ విధంగా అయితే ఉందో. Thank you for watching. Channel మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.